అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మార్చి ఒకటవ తారీఖు శనివారం రోజున మేషరాశి వారికి జరిగేది తెలిస్తే గుండె దద్దరిల్లుతుంది. ఒక ఫోన్ కాల్ ద్వారా ఖచ్చితంగా మేషరాశి వారికి జరిగేది ఇదే. అయితే మేషరాశి వారికి ఒక ఫోన్ కాల్ ద్వారా ఏం జరుగుతుంది, మేషరాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేష మేషరాశి వారి యొక్క విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అతి చిన్న వయసు నుండే కుటుంబం యొక్క బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. తద్వారా వీరికి కుటుంబం పైన లేదా వీరి యొక్క జీవితంలో ఎదుగుదలపైన ఎక్కువగా అవగాహన ఉంటుంది. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను అతి సులువుగా మోస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు అధికమైనటువంటి తెలివితేటలను కలిగి ఉంటారు. అలానే ఇతరులను ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటారు. అయితే వీరిలో ఉండేటువంటి మైనస్ లక్షణం ఏమిటంటే గనక ఎదుటి వారిపైన వీరికి ఉన్నటువంటి నమ్మకం వీరిపైన వీరికి ఉండకపోవచ్చు. అంటే ఎదుటివారు ఏమైనా ఇంటర్వ్యూకి వెళ్తున్నారు అనుకుంటే గనక ఆ వ్యక్తి పైన ఉన్నటువంటి నమ్మకం వీరి దగ్గరకు వచ్చేసరికి అది ఉండదు. అలాగే మేషరాశి వారికి చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. చాకచక్యంగా కూడా ఉంటారు. అంతేకాకుండా మార్పులను కోరుకుంటుంటారు, కొత్త మార్పులను కోరుకుంటుంటారు. చరరాశి కాబట్టి అభిప్రాయాలను, ఆలోచన విధానాల్లో మార్పులు ఉంటాయి. ఈ యొక్క మార్పుల వలన స్థిరత్వం తక్కువగా ఉంటుంది. చర అంటే కదలిక కనుక ఈ రాశి వారు ఎక్కువగా కదలిక అంటే అర్థం, కదలిక అంటే మనకు చర అనేటువంటిది కదలిక. ఈ రాశి వారు ఎక్కువగా మార్పులను కోరుకుంటూ ఉంటారు. అదే కాకుండా ఎక్కువగా ఒకే చోట కూర్చోడానికి ఇష్టపడరు, తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే చేసే ప్రతి పని కూడా అంటే వీరికి ఎక్కడ ఎక్కువగా ఇష్టం ఉంటుందో ఆ యొక్క చరరాశులలో మేషం అనేటువంటిది చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి ఒక చోట కానీ కాలు అనేది నిలబడదు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలానే ఒకే విధానంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పనులు వీరి యొక్క ప్రణాళికబద్ధంగా చేయగలిగేటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అదే విధానంగా వీరికి అభిప్రాయాలు మాత్రం స్థిరంగా ఉంటాయి. స్థిరమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. స్థిరాస్తులు సంపాదించుకోవాలన్నటువంటి కోరిక ఎక్కువగా ఉంటుంది. ఒకే చోట కూర్చొని సంపాదిస్తారు. తిరగడానికి ఎక్కువగా ఇష్టపడరు. ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది.
మార్పులను ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరికి స్థిరత్వంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా అంటే చాకచక్యంగా పనులను పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలాగే వీరికి పనులు ఒక పట్టాన కూడా సాగవని చెప్పుకోవచ్చు. స్నేహితులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఆలోచించేటప్పుడు సోదరులను సంప్రదించగలరు. ఎదుటివారి అభిప్రాయాలకు విలువ ఇవ్వండి. వీలైనంత వరకు కూడా వస్తువును జాగ్రత్తగా కొత్త ప్రయత్నాలు మొదలుపెట్టండి. వీలైనంత వరకు ఏదైనా విలువైనటువంటి వస్తువు ఉంటే గనక దానిని చాలా జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ రాశి వారు మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనను కలిగి ఉంటారు. ఆలోచన విధానం అనేది ఉన్నతంగా ఉంటుంది ఈ రాశి వారికి. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా తెలివిగా ఆలోచిస్తుంటారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా మారిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత ఎక్కువగా గొప్ప ఫలితాలను పొందడానికే ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీరి ఇక ఈ రాశివారు అత్యంత తెలివితేటను కలిగి ఉండడం వలన వీరికి జీవితంలోనే ఎక్కువగా తెలివితేటలు అంటే ఏదైనా సాధించగలరు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే పెట్టుబడిగా ఉంటాయి. అంటే వీరు ఆలోచన విధి విధానంతో ఏదైనా సాధించగలుగుతారు. అంతటి ఎక్కువగా తెలివితేటలను కలిగి ఉంటారు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇక మేషరాశి వారికి ఖచ్చితంగా ఏ సమయం అనుకూలంగా ఉంది. ఒక వార్త విని ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. వీరికి గుండె దద్దరిల్లిపోతుంది. అది కూడా ఫోన్ కాల్లో ఒక వార్త విని ఖచ్చితంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. అయితే మరి ఫోన్ కాల్లో ఎలాంటి వార్త విని ఆశ్చర్యపోతారు, వీరికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఆ ఆశ్చర్యకరమైనటువంటి వార్త ఏమిటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు కొద్దిగా ఆశ్చర్యకరమైనటువంటి వార్తను వినేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తాము జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని చెప్పేసి ఆలోచనతో అధికంగా కష్టపడుతూ ఉంటారు. అయితే ఆ కష్టానికి ప్రతిఫలం అనేది దక్కేటువంటి రోజు వచ్చిందని చెప్పుకోవచ్చు. వీరు పడినటువంటి కష్టానికి ఖచ్చితంగా మంచి ఫలితం అనేది దక్కే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు జీవితం పట్ల ఎక్కువగా అవగాహనను కలిగి ఉంటారు. తద్వారా వీరు ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. అత్యంత గొప్పగా ఆచితూచి అడుగులు వేస్తూ ఉంటారు. ఇక స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాల్లో పై చేయి వీరిదే అని చెప్పుకోవచ్చు. దానితో పాటు స్థిరాస్తి విషయంలో పై చేయి వీరిదే. అలాగే వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించేటటువంటి అంటే దానిని అమలుపరచడానికి సాధించడానికి సరైన అవకాశం రాబోతుంది. ఇదివరకు మీరు ఏదైనా చేసి వదిలేశారున్నారో ఏదైనా ఒక పనిని కానీ లేదా ఎందులోనైనా ఒక మంచి శుభవార్తను వినాలి అనుకుంటున్నారో అందులో శుభవార్త వినగలుగుతారు. అంతేకాకుండా వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అనుకుంటారు. వీరు ఎదుగుతున్నటువంటి అంటే ఇంకే ఈ క్రమంలో కొన్ని అంటే మీ ఎదుగుదలను అడ్డుకునేటువంటి కొన్ని దుష్ట శక్తులు, నరదిష్టి, చెడు గాలి అని కూడా చెప్పుకోవచ్చు. అవి ఎదురయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కనుక మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని రకాల అంటే చెడు ప్రభావాలు ఎదురైనా, మనం వెళ్ళే దారిలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటి నుండి మనం విముక్తిని పొందాలి అంటే గనక ముఖ్యంగా మనం ఈ యొక్క చెడు గాలి నుండి, చెడు శక్తుల నుండి కానీ విముక్తిని పొందాలి అనుకుంటే నవగ్రహాలను పూజించాలి. నవగ్రహాల పూజను చేయడం వలన మనకు చెడు శక్తుల నుండి విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాకుండా మనకు ఏదైతే చెడు శక్తి ఉందో లేదా ఏదైతే చెడు శక్తి, చెడు ప్రభావం ఉందో అది తొలగిపోయి మనకు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగి అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఈ సమయంలో మాత్రం ఏదైనా సరే అనుకుంటే అది సాధించి తీరుతారు. కానీ మీకు ఎదురయ్యేటువంటి చెడు ప్రభావాలకి మీరు ఎప్పుడు కూడా అంటే భయపడవద్దు. వాటిని ధైర్యంగానే ఎదుర్కొన్నటువంటి శక్తి సామర్థ్యాలను కలిగి ఉండాలి తప్ప భయపడడం మాత్రం అనవసరమని చెప్పుకోవచ్చు. మీరు భయపడకుండా చేసే పనులలో ఖచ్చితంగా విజయం అయితే ఉంటుంది. అయితే మీకు ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఈ ఫోన్ కాల్ అనేది ఖచ్చితంగా మధ్యాహ్నం తర్వాత వస్తుంది. అంటే మధ్యాహ్నం మీకు మూడు గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ద్వారా మీరు ఒక శుభవార్తనైతే వింటారని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ ద్వారా శుభవార్త వినడమే ద్వారా మీరు జీవితంలో ఉన్నటువంటి, అంతేకాకుండా మీకు ఈ ఫోన్ కాల్ ద్వారా చాలా సంతోషకరమైనటువంటి వార్త వింటారు. అంటే గుండె దద్దరిల్లిపోతుంది. ఎప్పటి నుండో కాదు, అస్సలు హండ్రెడ్ పర్సెంట్ కాదు అని చెప్పి ఆశలు వదిలేసుకున్నటువంటి ఒక వార్త అనేది మంచి అంటే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కలిగించేసుకుంది. మీరు సంతోషంగా ఉండడానికి కూడా దోహదపడుతుంది అని చెప్పేసి ఇక అన్ని ఏదైతే కారనుకుంటున్నా అది హండ్రెడ్ పర్సెంట్ అయి తీరుతుంది. కాకపోతే మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. వీడియో కనుక మీకు అంత ఉపయోగకరమైతే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మేషరాశి వారికి ఏ వస్తువు అని ఉంటే దాన్ని చాలా జాగ్రత్తగా అని చెప్పి చూసుకుంటారు. దాన్ని జాగ్రత్త చూసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ రాశి వారు మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనను కలిగి ఉంటారు. ఆలోచన విధానం అనేది ఉన్నతంగా ఉంటుంది ఈ రాశి వారికి. అలానే ఈ రాశి వారికి జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా తెలివిగా ఆలోచిస్తారు. కొన్నిసార్లు వీరి యొక్క తెలివితేటలే వీరికి పెట్టుబడులుగా మారిపోతాయి అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అత్యంత ఇష్ ఇష్టంగా గొప్ప ఫలితాలను పొందడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఇక ఈ రాశి వారు అత్యంత తెలివితేటలు కలిగి ఉండడం వల్ల వీరికి జీవితంలో ఎక్కడగా తెలివితేటలు అంటే ఉంటాయి.